నమస్తే, welcome to AN city news. ఇక వార్తల్లోని వివరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు జగదంబ సెంటర్లోని రామాలయంలో దేవతామూర్తుల విగ్రహాల ప్రతిష్టాపన సందర్భంగా ఇల్లెందు మాజీ మున్సిపల్ చైర్మన్ మడత రమా వెంకట్ గౌడ్, మాజీ మున్సిపల్ వైస్ చైర్పర్సన్ మడత వెంకట్ గౌడ్ దంపతుల ఆధ్వర్యంలో ఏక్తా హౌస్ ప్రాంగణంలో మహా అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇల్లెందు ఎమ్మెల్యే కోరం కనకయ్య సతీమణి కోరం లక్ష్మి, ఇల్లెందు డీఎస్పీ చంద్రబాను దంపతులు, సత్యనారాయణపురం దర్గా మాలిక్ లక్ష్మీనారాయణ, పులిగళ్ల మాధవరావు, శ్రీనివాస్ తదితరులు రామాలయంలో నిర్వహించిన పూజా కార్యక్రమాల్లో పాల్గొని అనంతరం మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. మడతా వెంకటగౌడ్ దంపతులు ఈ అన్నదాన కార్యక్రమానికి విచ్చేసిన ఆడపడుచులకు వాయనం ఇచ్చి మర్యాదపూర్వకంగా సాగనంపారు. కార్యక్రమంలో ఏక్తా హౌస్ టీం పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతంగా కొనసాగించారు.
కుజగ్రహ ప్రసాద ఫల సిద్ధిరస్తు. సమస్త కుజదోష నివారణ సిద్ధిరస్తు.
తదాస్తు. శ్రీ ద్వాదశ జ్యోతిర్లింగ ప్రతిష్ఠా మహోత్సవ ప్రసాద ఫల సిద్ధిరస్తు. ఆదిత్యాది నవగ్రహ దేవతా సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
తథాస్తు.
ఖండ అన్న సంతర్పణ ప్రసాదేన యజమానస్య మనోభీష్ట ఫల సిద్ధిరస్తు.
తథాస్తు. రోచమానశోభనశోభమానః కళ్యాణః
ప్రతిష్టతి. మనోభీష్ట ఫల సిద్ధిరస్తు. భగవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సకల శ్రేయోభివృద్ధిరస్తు. తథా. మరి ఒక 5 నిమిషాలలో అన్నప్రసాదం ప్రారంభం చేస్తారు. అందరూ కూడా తృప్తికరంగా భోజనాన్ని భుజించి ఇంటికి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. సాయి
మహిమ గలదిగా చెప్పుకుంటూ వెళ్తే శిథిలమైనటువంటి దశలో ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నివాసి అయినటువంటి మా సోదరుడు భోగ నందకిషోర్ గారు, విజయ్ గారు దంపతుల సహాయ సహకారాలతో ఈ వార్డు కమిటీ సభ్యులను వేసుకొని ఈ యొక్క అతి పెద్ద కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి సందర్భంగా మా సోదరుడైనటువంటి ఇల్లందు శాసన సభ్యులు శ్రీ కోరం కనకయ్య గారు ఈరోజు రావాల్సి ఉండే, అదేవిధంగా మంత్రి గారు కూడా రావాల్సి ఉండే. రేపు ఎన్నికల కోడ్ వస్తున్నటువంటి సందర్భంగా కొన్ని ముఖ్యమైన ప్రారంభోత్సవాలు ఉండడం వల్ల బయ్యారము, గార్ల, కామపల్లి వెళ్ళడం జరిగింది. అందుకు సాక్షిగా ఈ యొక్క పవిత్ర కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈ కార్యక్రమంలో పాల్గొనే నిమిత్తము మా వదిన గారైనటువంటి లక్ష్మి గారు సాక్షాత్తు మన యొక్క కార్యక్రమాలు తిలకించి ఈ కార్యక్రమ నిర్వాహకులందరినీ ఆశీర్వదించే నిమిత్తము విచ్చేసినటువంటి సందర్భంగా వారికి మా 2 నంబర్ బస్తీ 8వ వార్డు తరఫున, ఇల్లందు పట్టణ ప్రజలందరి తరఫున, అయ్యగారుల తరఫున ఆశీర్వదిస్తూ మీరు సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో వెలసిల్లుతూ, అలాగే ఇల్లందు పట్టణ మండల నియోజకవర్గ వాస్తవ్యులను మీరు మీ యొక్క కన్న పిల్లల్లాగా చూసుకొని వారిని కూడా కాపాడుతూ ఉండే విధంగా భగవంతుని మీరు వేడుకుంటూ ముందుకు సాగాలని కోరుకుంటూ, ఈ కార్యక్రమంలో గత 3 రోజులుగా యోగాలు, యజ్ఞాలు, శుద్ధులు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసేందుకు సుదూర ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి అయ్యగారులు వేద మంత్రాలతో సుభిక్షంగా ఈ యొక్క ఆలయం ఉండాలని, మనమందరం ఆశీర్వచనీయం కావాలని వారు పూజలను దిగ్విజయంగా ముగించుకొని రేపు విగ్రహ ప్రతిష్టల కార్యక్రమాల సందర్భంగా ఈరోజు హాజరైనటువంటి మహిళా సభ్యులకు అందరి సూచన మేరకు మా అమ్మాయి ఆద్య, నా సతీమణి మడత రమ, నేను ఈ యొక్క కార్యక్రమంలో వారు నిర్ణయించినటువంటి ప్రకారంగా మీరు ఈ వార్డులో సభ్యులుగా ఉన్నారు. ఇల్లందు పట్టణంలో మడతరమ్మ గారు చైర్పర్సన్గా చేశారు, మీరు కూడా వైస్ చైర్మన్గా చేశారు. కాబట్టి మన వార్డులో నెలకొన్నటువంటి నేను పుట్టు పూర్వత్వం కూడా ఇక్కడ నా జ్ఞానం వచ్చిన తర్వాత నేను ఇల్లందు సీతారామ టాకీస్ వెనకాల మేదరి వాళ్ళ ఇంట్లో ఉండడం జరిగింది. నా గుర్తింపు ఇక్కడే, నా అభివృద్ధి ఇక్కడే, నా ప్రాణం కూడా ఇక్కడే అని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా అన్నదాన కాదు, అన్న ప్రసాద కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని నిర్ణయించినప్పుడు ఇల్లందులో అన్నప్రసాదం అంటే ఎక్కువ మంది వస్తారు అని చెప్పినటువంటి సందర్భంగా వెనుకంజ వేయకుండా 4 నుంచి 5 వేల వరకు తాకిడిని తట్టుకునేందుకు అందరికీ భోజన ప్రసాద ఆ రాముల వారు మాకు అందిస్తే వారి ద్వారా ఆశీర్వచనాలు మేము మా చేతుల మీదుగా ఎమ్మెల్యే గారి సతీమణి అయినటువంటి మా వదినమ్మ చేతుల మీదుగా నాగుల్ మీరా ఇల్లందులో ప్రతిష్టాత్మకంగా గత అనేక 40-50 సంవత్సరాల నుంచి ఇల్లందు పట్టణానికి వన్నె తెచ్చే విధంగా అంచెలంచెలుగా ఎదుగుతూ ఉరుసు కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముగించుకొని మనలందరినీ ఆశీర్వదించడానికి మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ మాధవరావు గారితో, శ్రీనివాసరావు గారితో మన లక్ష్మీనారాయణ గారు మన ప్రాంతానికి విచ్చేసినటువంటి సందర్భంగా వారు మాట ఇచ్చారు. మాట ఇచ్చినటువంటి ప్రకారంగా నేను రావడం జరిగింది. కాబట్టి వారికి కూడా మా యొక్క కమిటీ తరఫున మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మీరు కూడా 2 నెంబర్ వాస్తవులే కాబట్టి ఈ ప్రాంతంతో పాటు రాముల వారికి, నాగుల్ మీరాకు, హనుమంతుడికి, నాగుల్ మీరాకు అనేక సంబంధాలు ఉన్నటువంటి సందర్భంగా ఆ చివర ఉన్నటువంటి ఉరుసు, ఈ మధ్యలో నడిబొద్దులో ఉన్నటువంటి జగదాంబ సెంటర్లో ఉండే రామాలయం సాక్షిగా మీ యొక్క నాగుల్ మీరా ఉరుసు అభివృద్ధి కూడా ఖచ్చితంగా మాధవన్నతో కలిసి, కమిటీ సభ్యులతో కలిసి ఈ సంవత్సరం కంటే వచ్చే సంవత్సరము ఇంకా బాగా నిర్వహించేందుకు మా శాయశక్తులా కృషి చేస్తామని సందర్భంగా వారికి రామాలయ సాక్షిగా మాటిస్తున్నాం. ఈ అన్నదాన కార్యక్రమం సందర్భంగా నాకు ప్రాణానికి ప్రాణమైనటువంటి మహిళా మనులందరికీ నా బిడ్డ పేరు మీద మీకందరికీ వాయనం ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క మహిళలు అన్నదాన ప్రసాద కార్యక్రమంలో పాల్గొని మీరు స్వీకరించి మమ్మల్ని, మా పిల్లల్ని, ఇల్లందు పట్టణ ప్రజల్ని ఆశీర్వదించాలని కోరుతూ ఈ అయ్యగారులకి మా తరఫున పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN city న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.